బ్రహ్మమును తన మనస్సునందు ఎప్పుడు నిలుపుకున్నటువంటి వాడు, బ్రహ్మమునందు చరించేటటువంటి వాడు. అంతేగాని వివాహం లేకుండా వివాహాన్ని మానేసినటువంటి వాడు బ్రహ్మచారి అని అర్థం కాదు, అది సరైనటువంటి అర్థం కాదు. తర్వాత ఇద్దరు భార్యలు అని అన్నారు అంటే సిద్ధి బుద్ధి అన్నారు. సిద్ధి అంటే ఏంటి? సిద్ధింప చేసుకోవడం అనేటటువంటిది పట్టుదల, పట్టుదలకు సంకేతం. బుద్ధి అంటే మంచి ఆలోచన విధానానికి సంకేతం. సిద్ధి బుద్ధి అంటే ఇప్పుడు ఏదైనా ఉదాహరణ పూర్వకంగా చెప్పినట్టయితే అందరికీ అర్థమవుతుందని చెప్పేసి, ఇక్కడ ఈ ఊర్లోనే ఎవరైనా సరే ఒకడు డాక్టర్ కావాలనుకుంటాడు, ఒకడు మంచి కలెక్టర్ కావాలని అనుకుంటాడు. ఆ కలెక్టర్ కావాలనుకునేటటువంటి వాడు ఎంత కష్టపడైనా సరే స్కూల్లో మొట్టమొదటి నుంచి కూడా ప్రారంభం ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి కూడా ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవుతుంటాడు. అన్నిట్లో కూడా మొదటి శ్రేణిలోనే, ఉత్తమ మొదటి శ్రేణిలో. వాడు ఎన్ని ఇబ్బందులు పడినా సరే, వాడికి తిండికి ఉన్నా లేకపోయినా, తర్వాత ఏం చేసైనా సరే, పస్తులున్నా ఏం చేసినా వాడు ఫస్ట్ క్లాస్, ఫస్ట్ మొట్టమొదటి ప్రథమ శ్రేణిలోనే ఉండాలని. వాడు హై స్కూల్ అయిపోయిన తర్వాత హై స్కూల్ వరకు కూడా వెళ్తాడు. ఆ స్కూల్లో ఉన్నంతసేపు మొట్టమొదటి మార్కులు వీడికే వస్తుంటాయి, 100కి 100 మార్కులే వస్తుంటాయి. వాడిని చూసి హై స్కూల్లోకి వెళ్ళిన తర్వాత గ్రామస్తులందరూ కలిసి సహకరిస్తుంటారు. బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చి, తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర భోజనాలు అన్నీ అవన్నీ అన్నీ ఏర్పాటు చేసి అన్నీ చేసి కూడా వీడికి ఏర్పాటు చేసి ఆ గ్రామస్తులందరూ కూడా కష్టపడి అక్కడ కూడా ఫస్ట్ క్లాస్లోనే వస్తుంటాడు. 100కి 100 మార్కులు, 99 మార్కులు ఇస్తామన్నా సరే ఒప్పుకోను అన్నట్టుగా. హై స్కూల్ అయిపోయిన తర్వాత స్కాలర్షిప్లు అవి కష్టపడి చదువుతాడు. చదివిన తర్వాత బట్టలున్నా, చిరిగిపోయిన బట్టలు కట్టుకున్నా, ఏం కట్టుకున్నప్పటికీ కూడా వాడు ఫస్ట్ క్లాస్లోనే వస్తుంటాడు. పెరిగి పెద్దవాడు అయిన తర్వాత కాలేజీకి వెళ్తాడు. కాలేజీ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా వాడు ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవుతాడు. అక్కడి నుంచి యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా ఐఏఎస్ కూడా సెలెక్ట్ అయిపోతాడు. అంతా కష్టపడి పై ఐఏఎస్కి వెళ్ళిన తర్వాత వీడి పట్టుదల అయితే ఉంటుంది కానీ మంచి ఆలోచన విధానం ఉండదు. వీడికి సిద్ధింప చేసుకోవాలనేటటువంటి ఆలోచన ఉండదు. పట్టుదల అయితే ఉంటుంది. నేను కలెక్టర్ కావాలి, కలెక్టర్ కావాలని అనుకుని వాడు కలెక్టర్ అయిపోతాడు. మన ఈ జిల్లాకే వాడు కలెక్టర్ అవుతాడు సెలక్షన్ అయ్యి. ఈ జిల్లాకే కలెక్టర్ అయిన తర్వాత వాడు ఏం చేస్తాడు? ఇక్కడి నుంచి వాడితో చిన్నప్పటి నుంచి అరే ఒరే అని తిరిగినటువంటి వాడు అందరూ కూడా మనవాడే కలెక్టర్ అయ్యాడు అంటే వాడికి ఒక పేరు ఉంటుంది, ఒక రామారావు కృష్ణారావు ఏదో పేరు ఉంటే ఒక రామారావు అని అనుకోండి. వాడు ఈ జిల్లాకే కలెక్టర్ అయితే ఓ మనవాడు మన చిన్నప్పటి నుంచి మన పైకి వెళ్ళిన తర్వాత మన జిల్లాకే కలెక్టర్ అయ్యాడు కాబట్టి ఏ పనైనా మనం చేసుకోవచ్చు అనేటటువంటిది ఒక ఆశ అనేది ఉంటుంది ఈ చుట్టుపక్కల అందరికీ కూడా.
తీరా కలెక్టర్ అయిన తర్వాత కలెక్టర్ అయితే అయ్యాడు కానీ సరైనటువంటి నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకోలేక సరైన సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల వాడు సస్పెండ్ అయ్యాడు అనుకోండి. వైకుంఠపాళిలో నిచ్చెనలు ఎక్కి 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 పెద్ద పాము నోట్లో పడిపోతే ఏమవుతుంటాడు? మళ్ళీ ఎక్కడ ప్రారంభమైందో అక్కడికే వచ్చేస్తాడు. వీడు కలెక్టర్ అయ్యి ఉపయోగం ఏంటి? మంచి సిద్ధి పట్టుదల అయితే ఉంది కానీ బుద్ధి లేదు వాడికి. ఇక రెండో వాడు ఉన్నట్టయితే వాడి పేరు లక్ష్మణరావు అని అనుకోండి. వాడేం చేస్తాడో మంచి ఆలోచన విధానం ఉంటుంది. వాడు ఒక డాక్టర్ అవ్వాలని అనుకుంటాడు, కష్టపడతాడు, వెళ్తుంటాడు. కానీ చదవాలనే మంచి ఆలోచన విధానం, ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి, ఇక్కడ ఈ గ్రామంలోనే కట్టాలి, వాడు అందరికీ కూడా వచ్చినటువంటి పేషెంట్లకి మంచి ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వాలి, వచ్చినటువంటి వాడికి భోజనాలు కూడా పెట్టాలి. వాడికే కాకుండా వాడు చూడడానికి వచ్చినటువంటి వాడు కూడా వాడికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు మనం ఫ్రీగా ఉచితంగా అందించాలనేటటువంటి ఆలోచన వాడికి ఉంటుంది. కానీ వీడికి పట్టుదల ఉండదు. చదవాలని పుస్తకం దగ్గరికి వెళ్తాడు, వదిలేస్తాడు, ఇంకో దాని మీద ధ్యాస మరల్చు అవుతుంటాడు. ఒక రోడ్డు మీదకి వెళ్తాడు, కుడివైపు వెళ్ళాలని అనుకుని ఇక్కడ బయలుదేరతాడు, వాడు ఎడం పక్క ప్రయత్నం వెళ్ళిపోతాడు. ఎంత దూరం వెళ్ళినా వీడు అనుకున్న గమ్యస్థానం చేరలేడు కదా వాడు. దానివల్ల ఏమవుతుంది, పల్టీలు కొడుతూ ఉంటాడు. కొట్టి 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 ఇదివరకు అయితే పూర్వం 7th క్లాస్కే పబ్లిక్ పరీక్షలు ఉండేవి. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఏదో కుస్తీ పడతాడు, కుస్తీ పెట్టినా మొత్తం మీద గట్టెక్కుతాడు. మళ్ళీ 10th class వరకు వచ్చిన తర్వాత 10th క్లాస్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ ఇంత కష్టపడవలసిందే. కష్టపడాలంటే వాడు కష్టపడుతూ ఉంటాడు కానీ ఫలితం శూన్యం అయిపోతుంటుంది. వాడి తర్వాత ఏమవుతుంది, ఏదో గజనీ మహమ్మద్ గోరి వాడికి దండయాత్రలు చేసినట్టుగా చేస్తాడు. దాని తర్వాత ఈ సెట్టు ఎం సెట్ వరుసగా సెట్లన్నీ ఉంటాయి. రాయాలంటే అది దాటితే కదా వీడు హాస్పిటల్ డాక్టర్ అయ్యేది, హాస్పిటల్ పెట్టేది, ఇదంతా కూడా. పట్టుదల లేకపోతే వాడు నాశనం అయిపోతాడు. మంచి ఆలోచన విధానం లేకపోతే పట్టుదల ఉండి వీడు నాశనం అయిపోతాడు. ఈ రెండు కలిసినప్పుడే భార్యాభర్తల సంబంధంలాగా ఒకే చక్రాలు, ఒక బండికి 2 చక్రాలు సమానంగా ఉండాలి. మధ్య ఒక చక్రం పెద్దది, ఒక చక్రం చిన్నది ఉన్నా ప్రయోజనం ఉండదు. రెండు సమానంగా ఉండేటప్పుడే సిద్ధి బుద్ధి, మంచి ఆలోచన విధానం, మంచి ఆచరణ, ఈ రెండు కూడా కలిసినప్పుడే మనం అనుకున్న ఫలితం సాధించగలమని అనడానికి ఆ విఘ్నేశ్వరుడి చరిత్ర మనకి బోధిస్తుంది. అది తీసుకోవాలి తప్పితే దానికి మిగతావి చాలామంది చాలా చెప్తుంటారు. ఇంకా లోతుగా వెళితే ఇంకా చాలా వస్తూ ఉంటాయి.